Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ప్రముఖ విశ్లేషకులైనటువంటి చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, ఇక్కడ చెక్ పోస్టులు మీరు దాటిస్తారు పెద్దిరెడ్డి గారు, నేపాల్లో మాత్రం అక్కడ ఉండరు కదా అని అన్నారు కదా,
తిరుపతి నుంచి వెళ్ళిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది, కానీ మన చెక్ పోస్టులను వదిలేసింది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఎవరి ఓ పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించండి, అస్సలు వద్దు, నేపాల్ పంపించండి. ఓ మిథున్ రెడ్డి గారి పంపించండి. కానీ నేపాల్ పోలీసులకు పాపం మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు, ఆపండి అన్నారు. ఎక్కడిది అంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది.
దానిపైన కొంచెం వివరించండి.
మీరన్నట్టు పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా మొక్కలతో మాట్లాడతాడు.
అవునవును,
ఆ చెట్టు పెరిగి చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారం అనుకుంటారు.
ఆయన మామూలుగా ఫార్మింగ్ చేసుకుంటారు ఆయన జనరల్గా.
మనం కూర్చున్న కుర్చీ, పడుకునే బెడ్ మనకు ఆక్సిజన్ అందిస్తుంది. చివరి చచ్చిపోయినప్పుడు ఆ నాలుగు కట్లే తప్పితే ఏమైనా ఉంటుందా సార్?
అంతే అంతే.
అదే ఆయన మొదటి నుంచి పాలసీ. ఆవులను పెంచుతాడు, పర్యావరణాన్ని కాపాడుతారు.
అవును.
దానికి మనకు తెలుసు ప్రత్యక్షంగా. అటువంటి పర్యావరణ శాఖ, తర్వాత అటవీ శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణ, ఇవన్నీ కీలకమైన శాఖలు. దీంట్లో నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట అన్నాడు పిఠాపురంలో, అసలుకి ఈ టోల్గేట్లో కూడా ఆపేవాళ్ళు లేరు పెద్దిరెడ్డి గారి అంటే. పెద్దిరెడ్డి గారు, గంగిరెడ్డి, ఇంకొక రెడ్డి, వీళ్ళందరూ కూడా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా శేషాచల కొండలో ఉండే అతి రేరు ఎర్రచందనం పుష్పాలు, అంటే తమిళనాడు నుంచి వచ్చే పుష్పరాజులు అడవిని దోచేస్తున్నారు.
పుష్ప
ఇప్పుడు ఎవరు అటవికి రాజు ఎవరు? ఇప్పుడు పవన్ కళ్యాణ్.
అవును కదా అన్నగారు.
ఇక్కడ పుష్పరాజులను ఏం చేస్తాడు? మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు. అది అదృష్టమో చూడండి, ఆ శాఖ ఎవరికి వచ్చింది?
అదే అదే.
ఇది రాష్ట్ర సరిహద్దు దాటి చైనాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సార్. చివరి అదొకటైతే వెంకటగిరి ప్రాంతంలో బాక్సైట్ గనులే మాయమైపోయినాయి సార్, 1,00,000 కోట్లు అంట.
ఓ
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎందుకు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు? ఇది తప్పు అని చెప్పి ప్రశ్నించినందుకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు,
తప్పు అంటే తప్పే, తప్పు అన్నాడంటే తప్పే.
తలశిల రఘురామ్, తప్పు ఆయన తప్ప అయిపోయింది ఆయన.
అదే అదే.
ఇక చూడండి, వెంకటగిరి బాక్సైట్ గనులు, మైకా గనులు కూడా ఇదైపోయినాయి. తీస్తే ఈ రాష్ట్ర సరిహద్దు దాటి చెక్ పోస్టులన్నీ మేనేజ్ చేశారు. చివరికి ఎక్కువ పట్టుబడినాయి ఇక్కడ నేపాల్లో పట్టుబడినాయి అంట. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. చివరికి ఆ ఫైల్ ఎక్కడికి వచ్చింది? ఈ అటవిక సంరక్షకుడు ఎవరు?
మళ్ళీ ఇక్కడ తిరిగి ఇక్కడికి వచ్చి.
రాజు, ఏ రూపాయి ఆశించే వ్యక్తి కాదు, పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చినాయి.
అవును అవును.
అప్పుడు ఇప్పుడు ఏంటి పరిస్థితి?
పరిస్థితి ఏముందిగా,
తప్పదు, rule is rule, rule for all.
అంతేగా మరి.
ఈయన ఎటువంటి సిఫార్సులకు లొంగే వ్యక్తి కాదు.
ఆయన సిఫార్సులు కాదండి, అక్కడ జనరల్గా పెద్దిరెడ్డి గారు కాకుండా జనసేనకు సంబంధించిన నాయకుడు కూడా అందులో పార్ట్నర్గా ఉంటే ఆయనైనా వదలడు, ఆయన దాంట్లో మొహమాటమే లేదు.
ఆయన కూడా పెట్టచ్చు, ఎవరిని వదలడు, సమస్య లేదు సార్.
కాకపోతే వీళ్ళు బై మిస్టేక్ ఏంటంటే ఆ నేపాల్ చెక్ పోస్టులు ఏదైనా అవకాశం ఉంటే వైసీపీ వాళ్ళని పెట్టుకుంటే పని అయిపోయేది.
ఇక్కడ అది లేదు కదా సార్. దేశం సరిహద్దు దాటితే ఉపయోగం లేదు కదా సార్. ఇక్కడ ఏదైనా కానీ సార్, పర్యావరణం, అడవులు అంటే ఒక మొక్క పెరగాలని చాలా కష్టం సార్. అది నీడనిచ్చి చెట్టు అయితే చాలా సంవత్సరాలు పట్టింది.
అవును.
అటువంటి వృక్షాలనే వీళ్ళు కొల్లగొడుతుంటే చూస్తా ఊరుకునే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. ముఖ్యంగా మీరు అన్నట్టు ఒక మచ్చలేని నిజాయితీ గల నాయకుడు. అడవులను సంరక్షణ అతని బాధ్యత. సంరక్షణ అంత అంటే చాలా నిష్ఠాతులైన వ్యక్తుల్ని ఆయన దగ్గర పెట్టుకున్నాడు ఓఎస్డీని. దాంట్లో శ్రీనివాస ప్రసాద్ అని ఒక additional principal conservator of forest తీసుకొచ్చి అతను రిఫరెన్స్ కూడా అడగల, అంటే రెండు రాష్ట్రాల మీద అడవుల మీద పూర్తి నాలెడ్జ్ ఉంది, very dynamic additional conservator of forest, అతను ఓఎస్డీగా పెట్టుకున్నాడు.
అవును. yes.
తర్వాత సెక్రటరీకి ఇప్పుడు ఈయన్ని పెట్టుకోబోతున్నాడు కృష్ణతేజ.
అవునవును.
అటువంటి వ్యక్తి కేరళలో ప్రకృతిని కాపాడాడు, 2.5 లక్షల మంది ఆపరేషన్ కుక్కునాడని.
ఎస్.
అతను అయితే పంచాయతీ గ్రామీణ అభివృద్ధిలో చిలకలూరుపేట వాసి తేగలడు, ఆల్ ఇండియా 66 ర్యాంకు అని చెప్పి ఆయన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి త్రిశూల్ కలెక్టర్ నుంచి ఇక్కడ డిప్యుటేషన్కి వచ్చేస్తున్నాడు అండ్ యాక్షన్కి దిగుతాడు.
చిలకలూరుపేట వాసి.
ఇక ఇక్కడ ఏంటంటే మహేష్ చంద్ర లడ్డహాల్ అంటారు ఇంటెలిజెన్స్ చీఫ్ కోసం.
అవును.
ఏదైనా సమర్థవంతమైన ఆఫీసర్లు పెద్ద పెట్టేస్తున్నారు సార్. ఇక్కడ ఏ శాఖలు కూడా అటవీ శాఖలో గతంలో ఏమైందంటే 5 సంవత్సరాలు మీరు ఎప్పుడైనా రెడ్ శాండిల్స్ పట్టుకున్నట్టుగా మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు అసలు ఈ మధ్యకాలంలో లేదు అసలు. ఈ లాస్ట్ 5 years అయితే అసలు లేదు, అసలు ఏం జరగల.
అసలు లేదు, ఉండదు. అంటే జరగలేదా, ఏమైపోయినాయి అరే అర్థం కాల, అంటే చూసి చూడనట్టుకున్నారు. దాని మాటను ఫారెస్ట్ వాళ్ళు కూడా చంపేశారు ఈ అక్రమార్కులు.
ఓహో! ఓకే.
ఈ తమిళనాడు నుంచి వచ్చే ఈ స్మగ్లర్స్ అడ్డం వచ్చిన ఫారెస్ట్ వాళ్ళు కూడా చంపేశారు సార్. అక్కడ వీళ్ళకి ఆయుధాలు ఇవ్వాలి ప్రత్యేకంగా. ఈ అడవులను రక్షించుకోవాలంటే షూట్ అంటే ఎవరైనా కానీ ప్రకృతిని ధ్వంసం చేస్తే వాళ్ళని కాల్చేసేయచ్చు.
అవును.
ఆ అధికారాలు కల్పిస్తాడు డెఫినెట్గా, ఆ శాఖ మంత్రిగా ఆయన కాపాడతాడు. ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి ఒక ఎత్తు సార్. ఇక్కడ ఉంది పవన్ కళ్యాణ్, పెద్దిరెడ్డ, మిథున్ రెడ్డ, లేకపోతే గంగిరెడ్డ, ఈ రెడ్ శాండిల్స్ మాటన విపరీతంగా వేల కోట్లు సంపాదించుకున్న అక్రమార్కులకు మాత్రం గుండెల్లో నిద్రపోతాడు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడైతే ఈ రెడ్ శాండిల్వుడ్ స్మగ్లింగ్ అనేది హ్యూజ్ క్రైమ్ కదండి.
అవునండి, హ్యూజ్ క్రైమ్
మీరు యాజ్ అన్ అడ్వకేట్ దాని పరిణామాలు ఎలా ఉంటాయి అంటారు?
డెఫినెట్గా అండి. ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది ఇక్కడి నుంచి చైనా నుంచి చాలా దేశాల్లో ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది.
అవునవును.
ఇక్కడి నుంచి బెంజ్ కార్లో BMW కూడా ఈ రెడ్ శాండిల్స్ మనం బళ్ళు కూడా సీజ్ చేసిన గతంలో చూసాం టీడీపీ హయాంలో.
అవును.
అవన్నీ కూడా ఆక్షన్ వేసి ఆ డబ్బు అంతా వైసీపీ ప్రభుత్వం తీసుకుంది. అంటే అంత నిస్వార్థంగా టీడీపీ హయాంలో ఎక్కడికక్కడ చెక్ పోస్టులు చేశారు. దాంట్లో మల్లికార్జునరావు గారిని ఫారెస్ట్ హెడ్గా చేశాడు, చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్. ఆయన ఉన్నప్పుడు అయితే రెడ్ శాండిల్ ఉక్కు పాదంతో మోపారు.
ఓకే.
శేషాచలంలో వెళ్ళాలంటే భయపడేట్టు చేశారు. ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తిగా అడవులంతా అక్కడ టీటీడీఓ ధర్మారెడ్డి గారు కానించి, ఇక్కడ చెవిరెడ్డి గారు కానించి, కరుణాకర్ రెడ్డి గారు కానించి, మిథున్ రెడ్డి గారు కానించి, పెద్దిరెడ్డి గారు కానించి అంతా వీళ్ళే వీళ్ళమయం అయిపోతే ఇంకా ఆడిందే ఆట పాడిందే పాట సార్.
అవును.
చట్టాలు మాత్రం కఠినంగా ఉన్నాయి సార్. దీంట్లో గనక నేరం నిరూపిస్తే మాత్రం నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశం ఉన్నది.
ఓకే.
ప్రకృతి సంపదని ధ్వంసం చేయకూడదు. ముఖ్యంగా అటవీ యాక్ట్, వైల్డ్ లైఫ్ యాక్ట్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అవుతుంది. కాబట్టి ఈ చట్టాల ప్రకారం ఒకవేళ ఏదో అనుకున్న ఆయన కూడా ఏమన్నాడు, నేను కక్షపూరితంగా వ్యవహరించను, కానీ తప్పు చేస్తా ప్రకృతి సంపదను హరిస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టమన్నాడు. కాబట్టి వీళ్ళు ఇంతకుముందు నేపాల్లో దొరికిన దాంతో ఫైల్ కూడా ఇక్కడే ఉంది ఆల్రెడీ, అవి ఆంధ్రప్రదేశ్ రిటర్న్ రావాల్సిందే.
ఓకే.
దీంట్లో ఎవరున్నారనేది తెలుస్తుంది, సమస్య లేదు, వస్తుంది, పేర్లు వస్తాయి. పేర్లు వస్తే డెఫినెట్గా ఎవరు A1 ఎవరు, A2 ఎవరు, దీనికి సహకరించిన ఇంటర్నేషనల్ మాఫియా ఎవరు, దీని వెనక ఉన్నారా ఎవరున్నారనేది మొత్తం రావాల్సిందే.
అయితే తాజాగా నేను ఒక వార్త చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసేసి ఆ 30,000 ఎకరంలో రాజధాని నిర్మించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, దాని పొల్యూషన్ వల్ల మొత్తం పాడైపోతుంది అని చెప్పేసి అన్నారు.
సుబ్రహ్మణ్యం గారు ఇంటర్వ్యూలో, మాజీ చీఫ్ సెక్రటరీ ఐవి సుబ్రహ్మణ్యం గారి ఇంటర్వ్యూలో.
అవును అన్నారు కదా.
అవునండి.
అయితే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పింది దాని ఇది ఇప్పుడు కట్ చేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే పర్యావరణానికి మంచి అభిమాని అనుకుంటే మరి ఆయన సీఎంగా ఎక్కడికి వెళుతున్నా కానీ చెట్లు 30 ఏళ్ల నుంచి 40 ఏళ్ల నుంచి పెరిగిన చెట్లని ఎందుకు నరికేస్తున్నట్లు?
పరదాలు సార్, పరదాలు, చెట్లు.
సరే పరదాలు ఓకే, ఇక అది ఆయన సేఫ్టీ కోసం ఏదో ఆయన భయం కోసం లేదా కూడా సరే XYZ reason. కానీ చెట్లు ఉన్నాయి కదా, అవి ఏం తప్పు చేసినా అవి ఎందుకు నరికేశారు అనేది?
సార్ ఒకటే సార్ ప్రసాద్ గారు, బెంగళూరులో ఇప్పుడు అభివృద్ధి మాటిన చెట్లన్నీ నరికేస్తే ఏమైంది? చివరికి నీళ్లు లేని పరిస్థితిలో అలమటించిపోయింది బెంగళూరు.
అవునవునవును
ఆ పరిస్థితి మనకే వస్తే పరిస్థితి ఏంది? ప్రకృతిని ఎవరు ధ్వంసం చేయకూడదు సార్. మీరు తాడేపల్లి ప్యాలెస్ నుంచి చివరికి తెనాలి వెళ్తానికి కూడా 15 కిలోమీటర్ల మధ్యలో కూడా చెట్లు కొట్టేస్తే, 30-40 సంవత్సరాలు పెరిగిన చెట్లు కూడా చుట్టూ పరదాలు కడితే ఈ పరదాల చోటన ముఖ్యమంత్రి అనేది పేరు వచ్చింది. ఇప్పుడు అదే పరదాలు నిన్న లోకేష్ గారు అడిగారు, ముఖ్యమంత్రి గారు ఈ పరదాలు కడుతున్నారంటే ఏదో ఇక్కడ నడుస్తుంది, ఇక చిన్న చిన్న యాక్షన్ తీసుకుంటాము, పరదాలని ఎక్కడ కనపడకూడదు అన్నారు.
అవునవునవును అలవాట్లో పొరపాటు కింద నడుస్తుంది అని చెప్పారు. తీసుకుంటామని. అవునవును
అంటే ఇప్పుడు మన ప్రకృతిని మనం ప్రకృతిని విధ్వంసం చేయటం చాలా తప్పు సార్.
తప్పు కరెక్టే, అదేమైనా కేసు అయ్యే ఛాన్స్ ఉందా అని నా డౌట్. అది
అది కూడా ఉంటుంది, గ్రీన్ ట్రిబ్యునల్లో ఉంది. ఇప్పుడు 7 ఎకరాలు ఎస్సీడీ ఉంది, ఇది ఇంకా కేసులు నడుస్తూ ఉన్నాయి.
ఎన్జిటిలో ఉంది అది. ఓకే,
ఇప్పుడు రిషికొండలది కూడా మీరు 7 ఎకరాలను మీరు టూరిజం డెవలప్ చేద్దామని తీసుకొని దాని మాట 12 ఎకరాల్లో విలాసవంతమైన భవనాలు కట్టారు.
అది నేను ఎక్స్పర్ట్స్తో మాట్లాడాను, అది ఇంకోటి దాన్ని యాక్సెప్ట్ చేయరంట, దాన్ని డెమాలిష్ చేయాల్సిందే అని కూడా అంటున్నారు.
క్రైమ్ అండి అది. గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ బలమైన చేయాల్సిందే. డెమాలిష్ చేసే కంటే దీనికి సూచనలు, ప్రభుత్వ సూచనలు తీసుకొని దీన్ని ఏ విధంగా టూరిజం తాజ్ గ్రూప్ లాంటి వాళ్ళకి ఇస్తే ఆదాయం అని వస్తుంది కదా ప్రభుత్వానికి.
అంటే నేను అనేది డెమాలిష్ చేయడం అంటే దాన్ని విధ్వంసం చేస్తే అది ఆయన నిర్మించాడని కాదు దాని ఉద్దేశం. విధ్వంసం చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి దాన్ని వేరే దానికి ఉపయోగించడానికి కూడా ఒప్పుకోరట నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు.
ఆల్టర్నేటివ్ అది చూడాలి మనం. గ్రీన్ ట్రిబ్యునల్లో చాలా కేసులు ఉన్నాయి ఇట్లాంటివి.
యాక్ట్ ప్రకారం ఒప్పుకోరంట అది.
ఇప్పుడు ఇదే గ్రీన్ ట్రిబ్యునల్లో ఇప్పుడు కేరళలో ఈయన చేసినప్పుడు అలప్పీలో అనేక ఈ కట్టారు ద్వీపకల్పంలో, అవన్నీ కూల్చేశారు కదా. 500 కోట్లు విలువ చేసి మొత్తం కూల్చేశారు ఈ అలప్పి కృష్ణతేజ ఉన్నప్పుడే.
అదే అంటుంది. అదే నేను అనేది. ఇది ఏంటంటే ఆ యాక్ట్ ప్రకారం అది ఒప్పుకోరట, అంతేగాని.
అవును, అది చూడాలి. అది కోర్టులో మనం దానికి బలంగా ఆధారాలను చూపించాలా. పర్యావరణవేత్తలు ఉన్నారు, బోలిశెట్టి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, ఆయన పర్యావరణవేత్త పోరాడుతూ ఉన్నారు.
అవునవును ఆయన అవును ఆయన ఎప్పటి నుంచో పోరాడుతూ ఉంటారు.
చాలామంది వాళ్ళు వదిలిపెట్టే పరిస్థితి ఏం లేదు. గ్రీన్ కోర్టు ట్రిబ్యునల్లో గ్రీన్ అవన్నీ కూడా తీర్పు వస్తుంది సుప్రీంకోర్టులో.
సో ఇప్పుడు అదే నా క్వశ్చన్ ఏంటి అంటే, సీఎంగా ఉన్నప్పుడు ఆయన కొన్ని వందల చెట్లు ఎక్కడ పర్యటిస్తే అక్కడ కొట్టేపిచ్చారు కదా, దానిపైన ఏమైనా ఉంటుంది?
అది కూడా నేరమే, అది ఇంప్లిమెంట్ చేయొచ్చు ఇప్పటికీ కూడా. ఆ చెట్లు పోయిన తిరిగి రావుగా, మళ్ళీ బతికించాలంటే 30 సంవత్సరాలు అది తప్పు కదా.
అవును.
అంటే మనకి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో దారి నుండే చెట్లు కూడా కొట్టేయడం నేరం సార్. అది పర్మిషన్ తీసుకోవాలా, అన్ని శాఖల క్లియరెన్స్ అయితే తప్పితే కొట్టేయడానికి వీలు లేదు. ఈయనేంటి, నేను ముఖ్యమంత్రి కదా, నేను ఏదైనా చేస్తే నేనే కరెక్ట్ అన్న ఉద్దేశంతో చేశారు. ఆ తప్పులకి తప్పదు, బాధ్యత వహించాల్సిందే. రేపంటే ఇప్పుడు ఋషికొండల్లో అక్కడ కట్టిన ప్యాలెస్లు కానించి ఇప్పుడు 26 జిల్లాల్లో పార్టీ ఆఫీసుల కోసం కూడా చాలా చెట్లు విధ్వంసం చేశారని తెలుస్తుంది. అవి కూడా బంగ్లాలు బంగ్లాలు మనం కట్టినట్టుగా తెలుస్తుంది. ఎక్కడ విధ్వంసం చేసినా దీంతో పాటు గ్రీన్ కో మాటున్న కర్నూలులో ఫారెస్ట్ అడవులను కూడా అతిక్రమించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ కూడా రివ్యూ తీసుకున్నాడు అక్కడ, అది ఆయన సపోర్ట్తోనే ముందుకెళ్లారు వాళ్ళు కూడా. ఇవన్నీ కూడా ఏదైనా ప్రకృతి విధ్వంసం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ దీంట్లో శిక్షార్హులేనండి. అది వైల్డ్ లైఫ్ యాక్ట్ కావచ్చు, క్రిమినల్ ప్రొసీజర్ కావచ్చు, ఏదైనా కానీ దీంట్లో ఇప్పుడు చట్టం జూలై 1 నుంచి ఇంకా శిక్షలు కఠినంగా చేశారనమాట. కాబట్టి ఎవరైనా rule is rule, rule for all.